Hi hello, welcome back to my channel. చూసేసారు కదండి thumbnail. ఈరోజు అయితే మా సిస్టర్ birthday అనమాట. మేమైతే ఏదో ఏదో ప్లాన్ చేసాం, కానీ అవి ఏమీ జరగలేదు. చాలా సింపుల్గా చేసాం అనమాట. అలా సరదాగా బీచ్కి అయితే వచ్చాం. నాకైతే one of the best and favourite place అనమాట బీచ్ అనేది. ఈవెంట్ ఉన్నా లేకపోయినా, ఒకేషన్ ఉన్నా లేకపోయినా కూడా మంత్లీ వన్స్ అయితే బీచ్కి అలా వచ్చేయాలి అనిపిస్తుంది. వీలైతే మా హస్బెండ్, వీలు కుదరకపోతే మా డాడీనైనా తీసుకుని అలా వచ్చేస్తాను అనమాట. నాకు అంత ఇష్టం బీచ్ అంటే. మీలో కూడా నా అలాగే బీచ్ లవర్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ బీచ్లో వచ్చే వేవ్స్కే మనం సగానికి సగం ఫ్యాన్ అయిపోతాం కదండి. అయితే కేక్ తేవడానికి అని చెప్పి బేకరీ షాప్కి వెళ్ళామన్నమాట. బేకరీ షాప్లో అగ్గిపెట్టి అడిగామన్నమాట. మ్యాచ్ బాక్స్ ఇవ్వడానికి వాడి దగ్గర మేము 10 రూపీస్ ఇస్తే చేంజ్ లేదు అలా అని చెప్పి, పోనీ 1 రూపీయే కదరా బాబు ఫ్రీగా ఇచ్చేయచ్చు కదా అంటే ఇచ్చేంత వరకు కూడా వాడు చావగొట్టాడు. ఇంకేం చేయాలో తెలియక మా తమ్ముడైతే 1 రూపీ ఫోన్పే చేశాడు అనమాట. అప్పుడు వాడు మ్యాచ్ బాక్స్ ఇచ్చాడు. అంతవరకు మ్యాచ్ బాక్స్ కూడా వాడు ఇవ్వడానికి ఇష్టపడలేదు. సరే వాడు ఏమని ఏడ్చుకొని ఇచ్చాడో నాకైతే అర్థం కాలేదు. కానీ ఈ స్పార్కిల్ మాత్రం మమ్మల్ని ఒక రేంజ్లో ఆడుకుంది. అస్సలు వెలగలేదనమాట. బీచ్లో వచ్చే గాలికి మేము వెలిగించిన దానికో మరి ఏమైందో తెలియదు కానీ అస్సలు చాలాసేపు ఇచ్చేసాం కానీ అసలు వెలగనే వెలగలేదు. నేను చేశాను, మా డాడీ ట్రై చేశారు, మా తమ్ముడు ట్రై చేశాడు, మా చెల్లి కూడా ట్రై చేసిందండి. ఎంత చేసినా ఇంకా వెలగలేదు. ఇంకా చిరాకు వచ్చి అది పక్కన పెట్టేసి కేక్ అయితే కట్ చేయడం స్టార్ట్ చేసేసాం అనమాట. మా పిల్లలు అయితే భలే సరదాగా ఎంజాయ్ చేశారు. మా వాడికైతే బీచ్లో కేక్ కట్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. వాడి birthday కూడా ఎక్కువగా బీచ్కి వెళ్ళే కట్ చేద్దామని అంటాడు. సో ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మా డాడీ పెద్దవాళ్ళు కాబట్టి మా డాడీకి పెట్టిందనమాట. మా డాడీ కూడా మా చెల్లికి పెట్టేశారు. దాని తర్వాత నాకు కూడా పెట్టింది. కాకపోతే నేను మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసేసుకున్నాను. వాడే అన్ని వీడియోస్ తీస్తున్నాడు, అసలు ఏ వీడియో కూడా లేడు కదా అని చెప్పి వాడి దగ్గర ఫోన్ తీసుకొని వాడికి వీడియో తీశాను అనమాట. మా పిల్లలు ఇద్దరు అయితే నాకు ఫస్ట్ పెట్టిపోయింది, నాకు ఫస్ట్ పెట్టిపోయింది అని చెప్పి కొట్టేసుకున్నారు. ఇంకా వెంటనే మా చెల్లెమో అక్క పెద్దది కదరా అక్కకే ఫస్ట్ పెడతాను అంటే సరేలే అని చెప్పి వాడు వదిలేసాడు అనమాట. అప్పుడేమో వాడు పెట్టించుకుంటున్నాడు.
ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి.
అయితే నెక్స్ట్ మా దగ్గర రిమైనింగ్ కేక్ మొత్తం కూడా అక్కడ దగ్గరలో ఉన్న చిన్నపిల్లలందరికీ కూడా షేర్ చేసేసామన్నమాట. మా పిల్లలందరూ కూడా హ్యాపీ birthday అక్క అని చెప్పి చెప్పారు. మా చెల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా అయిపోయింది కదా వెళ్ళిపోదాము ఇంటికి అని అనుకున్నాము. ఈలోగా మా పిల్లలిద్దరూ గోల పెట్టారు, హోటల్కి వెళ్దాం మమ్మీ, ఏంటి ఇక్కడేం తింటాము అని చెప్పి. ఇంటికి వెళ్ళిపోదాం రా పార్సిల్ పెట్టుకొని అంటే అసలు ఒప్పుకోలేదు. ఇంకా మా డాడీ కూడా వాళ్ళ మాట కొట్టలేక సరే వెళ్దాంలేండి అని చెప్పి తీసుకొని వెళ్ళారనమాట. సినారిటో అంట ఆ హోటల్ పేరైతే. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం. అసలు ఫుడ్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే మాకు చాలా డౌట్గా అనిపించింది. ఒక జొమాటో కుర్రోడు వెళ్తుంటే ఆ పిల్లోడిని పిలిచి మా డాడీ నేను అడిగాను అనమాట, అసలు ఫుడ్ ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగోదా అని. ఇక్కడ ఎక్కువగా పార్సిల్సే వెళ్తాయండి, ఫుడ్ అయితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, టేస్ట్ చేస్తే ప్రాబ్లం లేదు అని చెప్పాడు. ఇంకా అబ్బాయి మాట నమ్ముకుంటూ మేము లోపలికి వెళ్ళామన్నమాట. లోపలైతే చాలా చిన్న హోటల్ అండి, కానీ ఫుడ్ విషయానికి వస్తే మంచి టేస్ట్ ఉంది. లోపల కూడా ఎవరికైనా కూడా నచ్చుతుంది. కిడ్స్కి అని చెప్పి separate photo frame and pairs lovers type వెళ్తారు కదా, వాళ్ళకని చెప్పి సపరేట్గా అలా డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్లో చాలా బాగా పెట్టారు. మనోడైతే ఏదో ఎగ్జామ్కి కూడా ఇంత బాగా చదవడేమో అలా చదివేస్తున్నాడు మెనూని. ఇంత కష్టపడి చదివి కూడా వాడు ఏం చేస్తాడో మీకు తెలుసా? వాడు తీసుకునేది ఒకే ఒక్కటండి, లాలీపాప్. ఆ లాలీపాప్ కోసం హోటల్ హోటల్ అంటాడు. అదైనా ఫుల్గా తింటాడా అంటే చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నాడు.
వాళ్ళ డాడీ అలవాటు చేశారు.
సార్ అనమాట వాడికి ఇలా నిమ్మకాయ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పి, అందుకే ఎప్పుడు అలానే తింటాడు.
పండు ఎలా ఉందిరా?
Chicken fry biryani and also chicken fried rice కూడా తీసుకున్నామండి. ఫుడ్ విషయానికి వస్తే చాలా టేస్టీగా కూడా ఉంది. నాకైతే చాలా నచ్చింది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మా డాడీ అండ్ మా చెల్లి తమ్ముడు కూడా సాటిస్ఫై అయ్యారనమాట. మేమైతే అసలు ఇంత టేస్టీగా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అసలు ఎవ్వరూ లేరు, చాలా ఖాళీగా ఉంది. అందుకని చెప్పి అసలు బాగుంటుందా బాగుంటుందా అనుకున్నాం, కానీ చాలా బాగుంది. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for supporting friends. Bye bye.